నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో మీనరాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి గ్రహస్థితులు అంటే ముఖ్యంగా మార్చి నెలలో ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. జనరల్గా వృషభ రాశిలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని. మార్చి 29వ తారీఖు తర్వాత 29వ తారీఖు రాత్రి 9:44 శని కుంభం నుంచి మీనరాశిలో సంచారం చేయటం, మార్చిలో ప్రథమార్థంలో రవి కుంభంలో ఉండటం, ద్వితీయార్థంలోకి మీనరాశిలోకి వెళ్ళిపోవటం, రాహు బుధుడు శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? మీనరాశి వాళ్ళకి చక్కగా జన్మంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని అనుభవించటం, ఆర్థిక పరంగా లావాదేవీల్లో అనుకూలంగా ఉండటం, ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉండటం, ఎకనామిక్ గ్రోత్ సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభం, వివాహ సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉండటం, దాంతోపాటు ఉన్నతమైన అభిప్రాయాలు, అలానే వివాహ సంబంధాలు కలిసి వచ్చే అవకాశం ఉండటం, విందులు, వినోదాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి వాహనాలు కొనుగోలు చేయటం, అలానే భోగాన్ని సుఖాన్ని అనుభవించటం, డబ్బు పరంగా ఆర్థిక పరంగా వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఛేదించే అవకాశం ఎక్కువ ఉండటం, వాళ్ళ యొక్క ఎయిమ్, యాంబిషన్, కోరికలు తీరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం, తృతీయంలో గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో అనుకూలంగా ఉంటాయి. అప్పులు తీర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైతే క్రెడిట్స్ ఉంటాయో అలాంటివన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చతుర్థంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు కొనుగోలు చేసే వ్యక్తులు కొద్దిగా వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. అంటే మోసానికి గురి కాకుండా, అంటే చీటింగ్కి గురి కాకుండా వాళ్ళు ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అవన్నింటినీ కూడా బాగా పరిశీలన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే అగ్రికల్చర్ ల్యాండ్ విషయంలో కానీ, ప్లేస్ స్థలాల విషయంలో కానీ, ఏదైతే మిగతా విషయాలు ఏదైతే ఉంటుందో వాటిల్లో మటు కొంత అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా కొంత ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా రాజీ ధోరణుల్లో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చతుర్థ స్థానంలో కుజుడు యొక్క సంచారంలో వాహన ప్రమాదాలు జరగకుండా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ఇలాంటి విషయాలను ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. భూ సంబంధమైన వ్యవహారాలే కాకుండా వీళ్ళకి కొన్ని ఆటంకాలు కలగకుండా పనులలో కొంత శ్రద్ధ చేసుకోవాలి. అంటే కాలయాపన జరగటం అంటే టైం వేస్ట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒకరోజు చేసే పని రెండో రోజు సహజంగా జరుగుతుంది, కానీ బట్ చాలా రోజుల్లో how many days, చాలా రోజుల్లో కూడా మనకు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి దాన్ని ఎక్కడైతే ఓవర్కమ్ చేసుకోవాలో అక్కడ చేసుకొని ముందుకెళ్ళటం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అలానే వీళ్ళకి జన్మంలో రాహు యొక్క ఫలితం వల్ల శరీరంలో రుగ్మతలు జరగకుండా చూసుకోవాలి. అంటే ఆరోగ్యపరంగా, అంటే లాంగ్ రన్లో డిసీజెస్ ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులు అంటారు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే BP, sugar, cholesterol, but asthma, ఇలాంటివి ఏదైతే డిసీజెస్ ఉంటాయో దాన్ని కొంత మనం కేర్గా ఉండటం ఇంపార్టెంట్. దానితో పాటు వాళ్ళకి జన్మంలో రవి ఉన్నాడు. జన్మంలో రవి మంచివాడు. ఎంత ఆరోగ్యపరంగా ప్రాబ్లమాటిక్ వచ్చినా లైఫ్ స్పాన్ విషయంలో ప్రాబ్లమాటిక్ లేదు. ఇక్కడ ఆయు ప్రమాణ విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. అంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రశాంతమైన జీవితాన్ని చేయండి. నాకు ఈరోజు డిసీజ్ వచ్చింది కదా అని ఆందోళన చెంది జీవితాన్ని సర్వనాశనం చేసుకోకూడదు. దానికి ఒకటి ఏదో మార్గం ఉంటుంది, ప్రత్యామ్నాయ మార్గం అనేది జీవితంలో ఎంతోమంది డాక్టర్స్ ఉన్నారు, రకరకాల నిష్ణాతులు ఉన్నారు, ఎమినెంట్ డాక్టర్స్ ఉన్నారు, ఎమినెంట్ సలహాలు ఇచ్చే అడ్వైజర్స్ ఉన్నారు, రకరకాల ప్రముఖ వ్యక్తులందరూ కూడా ఇప్పుడు సమాజంలో ఉన్నారు. అలా అని మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ మన ఆరోగ్యాన్ని మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆరోగ్య విషయం, డబ్బు పరంగా ఇబ్బందులు, వృత్తి ఉద్యోగ వ్యవహారాల్లో కొంత సహనం పాటించాలి. బంధుమిత్రులతోటి కూడా కొంత ఓర్పుతో వ్యవహరించాలి. లేకపోతే ఏంటంటే వాళ్ళతోనే వీళ్ళ గొడవలు వచ్చే సందర్భం ఎక్కువ ఉంటుంది. కోపం, ఆవేశం బాగా పెరుగుతుంది వీళ్ళకి. ఆ కోపాన్ని, ఆవేశాన్ని కొంత తగ్గించుకోవాలి. కొంత దుఃఖం లేకుండా చూసుకుని డెవలప్మెంట్ మార్గానికి ఒక రోడ్ మ్యాప్ అనేది క్రియేట్ చేసుకుని ముందుకు వెళ్ళటమే. ధైర్యం, మనోధైర్యమే లక్ష్యం. మనోధైర్యంతో విజయం సాధించే మనం ముందుకు వెళ్ళాలి. ఎలా సాధించలేము అనే ఒక ఇంటెంట్ తోటి మనం వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. దానితో పాటు ఇక్కడ రేపు మార్చి 29వ తారీఖు రాత్రికి జన్మశని వస్తాడు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలానే చతుర్థ స్థానంలో కుజుడి వల్ల తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ విషయంలో డిస్ప్యూట్స్ లేకుండా కొంత జాగ్రత్త వహించాలి. అంటే ఇవన్నీ కూడా కొన్ని నెగిటివ్ చెబుతున్నారు గురువుగారు అనుకోకూడదు. ఆ నెగిటివ్ను పాజిటివ్ చేసుకుని దాన్ని తిరగదిప్పండి, అప్పుడే మనిషి ధన్యుడవుతాడు. ఎప్పుడు కూడా యథార్థం అనేది కాకుండా ఏదో పాజిటివ్ చెప్పేసి బాగానే ఉందిలే మీకు అనేది కాదు. ఇక్కడ ఎక్కడైతే నెగిటివ్ ఉందో వాటి విషయంలో మనం జాగ్రత్త పడితే చాలు, అప్పుడు దాన్ని మనం పాజిటివ్ అయిపోయినట్టే. అంటే ఇలాంటి విషయాల్లో మనం శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అలానే శని యొక్క ప్రభావం కూడా వాళ్ళ మీద పడుతుంది కాబట్టి సహజంగా మీన రాశి వాళ్ళకి గురుతత్వం రాశులు కాబట్టి శని యొక్క ప్రభావం కొంచెం తక్కువగానే ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా కొంత శ్రద్ధ పెట్టాలి. అక్కడ ఆర్థిక పరంగా పుంజుకుంటున్న సినిమా కళాకారులకి, రాజకీయ నాయకులకి, ఆధ్యాత్మికవేత్తలకి అనుకూలంగా ఉంటుంది. అంటే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా నూతన వ్యాపారాలు, అలానే నూతన ఉద్యోగాలు, చేయాలని ఒక అభిలాష ఒకటి ఉంటుంది. విద్యార్థులు కొంత చదువు పట్ల శ్రద్ధ చూపిస్తారు, కానీ చదువుతూ ఉంటారు, వ్యాపకాల మీద ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఆ వ్యాపకాలు క్రికెట్ ఇలాంటివన్నీ రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ వ్యాయామానికి సంబంధించి మంచిదే. కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మార్చి నెలలో కొంత జాగ్రత్త ఉండాలి. ఎవరైనా సరే అప్ టు 10th class కావచ్చు, అప్ టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండి చదువు మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే వీళ్ళకి మనోవిచారము, మానసిక ప్రశాంతత చాలా ఇంపార్టెంట్. ఒకటో వారంలో ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది, విందులు వినోదాల్లో కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. రెండో వారంలో వచ్చేటప్పటికల్లా వాళ్ళకి రోగము, బంధు విరోధము, కష్టము, వృత్తిలో అపజయం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. మూడో వారంలో కొంత అపకీర్తి, మనస్తాపం, అజీర్ణ వ్యాధులు రాకుండా చూసుకోవాలి, అకాల భోజనం జరిగే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో కుటుంబంలో సఖ్యతగా ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో కలయిక ఉంటుంది, అలానే ధన సంపాదన బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్గా వాళ్ళకి 75% అంతా కూడా బాగుంటుందని చెప్పచ్చు. మరికొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే చాలు.
గురుగారు, మరి మీనరాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహగాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అన్నారు. రాహు యొక్క అనుకూలతను సాధించాలి జన్మంలో. రాహు అంటే ఈ మంత్రాన్ని శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ చదవటం చాలా మంచిది. అలానే ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయానంటే సూర్య భగవాను ఆరాధన చేయాలి, సూర్య నమస్కారాలు చేయాలి. అలానే అంగారకాగ్నే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అని అంగారకుడి యొక్క ఆరాధన చేయాలి. దత్తాత్రేయ స్వామి యొక్క కవచము దత్త పారాయణం చేయాలి. విద్యార్థులు ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయాలి. విద్యార్థులు ముఖ్యంగా శనగలు దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే శని భగవానుడు కొద్దిగా బాగలేడు కాబట్టి నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం వల్ల కూడా శని యొక్క దోషం తొలగిపోయే అవకాశం ఉంది. ఏమీ ఆలోచన చేయొద్దండి. అన్ని రాసుల వాళ్ళు ప్రశాంతంగా ఉండండి. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది, భగవంతుడు కల్పించారు. ఆ పరిష్కార దిశలో వెళ్ళండి. మీరు మోటివేషనల్ స్పిరిట్గా వెళ్ళండి, మోటివేషన్ చేసుకోండి. ఎక్కడైతే లోపం ఉంటుందో ఆ లోపాన్ని సవరణ చేసుకుని ముందుకు వెళ్ళండి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం మెరిగిన వాడి పరిపూర్ణుడవుతాడు, కంప్లీట్ మ్యాన్ అవుతాడు. ఆ కంప్లీట్ మ్యాన్ అనేది ఎక్కడ లభిస్తుంది, ఎక్కడ అవైలబిలిటీ ఉంటుంది? మూర్ఖత్వంగా మొండితనంగా వెళ్ళకూడదు. లౌకిక జ్ఞానంతో వెళ్ళటం, ఎక్కడ తప్పు ఎక్కడ ఒప్పు నేర్చుకుని ముందుకెళ్ళామనుకోండి, మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మార్చి నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.